డాక్టర్ల మీద దాడులు చేస్తే ఊరుకునే ప్రసక్తే లేదని indianmedicalassociation రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ కాళీప్రసాద్ అన్నారు. Peddapally జిల్లా కేంద్రంలో ప్రైవేటు వైద్యుడిపై దాడికి నిరసనగా కరీంనగర్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా IMA ఆధ్వర్యంలో వైద్య సేవలు నిలిపివేశారు. Peddapally జిల్లా కేంద్రంలో శుక్రవారం రోజున రాష్ట్ర వ్యాప్తంగా వైద్యులు చేరుకొని Peddapally పట్టణంలో వైద్యుడిపై దాడిని నిరసిస్తూ భారీ ర్యాలీ నిర్వహించి పట్టణంలోని కమాండ్ చౌరస్తా వద్ద మానవహారం చేపట్టి నిరసన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర IMA అధ్యక్షులు డాక్టర్ కాళీప్రసాద్ మాట్లాడుతూ, ప్రాణం పోసే డాక్టర్లు ప్రాణం తీయరని, పొరపాట్లు జరిగితే చట్ట ప్రకారం చర్యకు బాధ్యులవుతారని పేర్కొన్నారు. డాక్టర్లు తప్పు చేస్తే చట్టరీత్యా చర్యలకు న్యాయస్థానాన్ని ఆశ్రయించాలి తప్ప చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకోవడం నేరమన్నారు. పిల్లల డాక్టర్ అయిన రాజేష్పై కత్తితో దాడి చేయడం హేయమైన చర్య అని, బాధ్యులను కఠినంగా శిక్షించాలంటూ వారు డిమాండ్ చేశారు. జిల్లా కలెక్టర్కు తాము ఫిర్యాదు చేసేందుకు వెళ్తున్నామని, తమ భవిష్యత్ కార్యాచరణ తదనంతరం నిర్ణయించుకొని ముందుకెళ్తామని పేర్కొన్నారు. ఈ సమస్య ఇంతటితో వదిలే ప్రసక్తే లేదని IMA ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కార్యాచరణ రూపొందించేందుకు ముందుకెళ్తున్నామంటూ తెలిపారు. ఈ కార్యక్రమంలో indianmedicalassociation రాష్ట్ర అధ్యక్షులు doctor Kaliprasad, vice president doctor Ashok Reddy, doctor BN Rao, doctor Eleti Ravinder Reddy, Peddapalli IMA అధ్యక్షులు doctor Ramakant, secretary doctor Praneeth, doctor Swaroop, doctor Mallesh, doctor TV Rao, doctor Vijaya, doctor Rohit, doctor Chandru, doctor Varshita పలువురు పాల్గొన్నారు.
నేను Pagadala Kali Prasadarao, president IMA Telangana state. Peddapalliలో నిన్న మా dr rajesh జరిగిన దాడికి వ్యతిరేకంగా ఈరోజు రాష్ట్రం నలుమూల నుంచి దాదాపు 500 పైచిలుకు డాక్టర్లు ఈరోజు రావడం జరిగింది. ఈరోజు భారీ ర్యాలీ అనంతరం మేము కలెక్టర్ గారికి విన్నపతి పత్రం ఇవ్వడానికి వెళ్తున్నాము. మా ముఖ్యమైన డిమాండ్లు: దోషులను కఠినంగా శిక్షించాలి, వాళ్ళు హత్యా ప్రయత్నం నేరం కింద వాళ్ళు శిక్షింపబడాలి. దాని వరకు మేము ఈ పోరాటం ఆగదు. మేము కలెక్టర్ దగ్గరికి వెళ్తాము, వారికి వినతి పత్రం ఇచ్చి తర్వాత మా భవిష్యత్తు కార్యక్రమం మేము రూపొందించుకుంటాం. ఇప్పటి వరకు ఇది ఆగదు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీని పర్యవసానాలు ఉంటాయి. దయచేసి కలెక్టర్ గారికి, సిపి గారికి ముఖ్యమైన కోరిక ఏంటంటే దోషులను కఠినంగా శిక్షించాలి, వారిపై హత్యా నేరం మోపాలి. ఇంతవరకు మేము చూస్తాం. రేపు మా భవిష్యత్తు కార్యాచరణ హైదరాబాద్లో పెట్టుకుంటాం. వాళ్ళని పేషెంట్ చంపడు. ఆ విధి నిర్వహణలో ఒక్కొక్కసారి కొన్నిసార్లు పేషెంట్ కండిషను సరిగా లేనప్పుడు మాత్రమే అలాంటివి జరుగుతాయి. ఏ డాక్టర్ పేషెంట్ కావాలని చంపడు. కానీ పేషెంట్కు అన్యాయం జరిగినప్పుడు డాక్టర్ బాధ్యుడని డాక్టర్ని చంపడం అనేది సభ్య సమాజం సిగ్గుతో తలవాల్సిన విషయం. దీన్ని మేము ఆగము. ఎందుకంటే చట్టాలున్నాయి, చట్టాలు ఎవరి చేతిలో తీసుకోకూడదు మిత్రులారా. మనకు భారత ప్రజాస్వామ్యం లోపల చట్టాలు, మనందరూ చట్టాలు లోబడే పనిచేయాలి, చట్టాలకు అనుగుణంగా ఉండాలి. చట్టాలు డాక్టర్ది తప్పైతే చట్ట ప్రకారం శిక్షించాలి తప్పితే నువ్వు చట్టాన్ని చేతిలో తీసుకొని కత్తులు కట్టాలు పట్టుకొని డాక్టర్ చేస్తే డాక్టర్లు ఊకోరు. డాక్టర్లు మనుషులమే, మేము కూడా ప్రతిఘటిస్తాం. Long live.